హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పచ్చి నెత్తళ్లలో పచ్చి మామిడికాయ వేసి ఇగురు కూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఇవేనండి పచ్చి నెత్తళ్ళు. శుభ్రంగా నిమ్మరసం, సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి. ముళ్ళు సన్నగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా తినేసేయొచ్చండి. క్వాంటిటీలో వచ్చేసి రెండు కిలోల వరకు ఉన్నాయి ఇవి. రెండు కిలోల చేపలకి మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు ఇలా పెద్ద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఇగురు కదా, కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మూడు లేక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది, రాళ్ళుప్పే వేసుకోండి. నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. వీటన్నిటినీ ఆయిల్లో ఒకటి రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత చేపలు వేసుకోవాలి. ఇప్పుడు చేపలు ఎప్పుడైనా కానీ సాల్ట్ వాటర్ వేసి క్లీన్ చేసుకోండి. కొద్దిగా నిమ్మరసం కూడా వేస్తే ఆ నీచు వాసన అనేది అస్సలు ఉండదన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కలపొచ్చు కానండి, తర్వాత కలపకూడదు. చిన్న చేపలు కదా, పేస్ట్ పేస్ట్ అయిపోతాయి తర్వాత కలిపితే మాత్రం. ఇప్పుడు కలిపేసేసి మూత పెట్టేసేసుకుని ఇప్పుడే ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడికించకూడదు, చిన్న చేపలు కదా, తొందరగానే ఉడికిపోతాయి. పదిహేను నిమిషాల తర్వాత చిన్న సైజు మామిడికాయ చెక్కు తీసేసి వేస్తున్నానండి. ఇప్పుడు సీజన్ కదా, పచ్చి మామిడికాయ వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా క్లాత్ తోటి కలుపుకోవాలి, గరిటె అసలు పెట్టకూడదు. మూత పెట్టేసేసి ఈ మామిడికాయలు మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాల్లో మామిడికాయలు మగ్గిపోతాయండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. పులుసు చిక్కపడింది కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. మీరు ఇంకా కొంచెం పులుసు కావాలనుకుంటే ఐదు నిమిషాల ముందే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవటమే. మీరు తప్పకుండా ఇలా మామిడికాయ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చి నెత్తళ్ళు, పచ్చి మామిడికాయ చేపల ఇగురు కూర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.